హైదరాబాద్ ప్రజలకు శుభవార్త. కంపు కొట్టే మూసీ నదిని సుందరీకరించాలని తెలంగాణ శ్రీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ నిర్ణయించింది. అంతేకాదు మూసీలో బోటింగ్ సదుపాయం కల్పించడంతో పాటు నదికి సమాంతరంగా రోడ్డు, మెట్రో మార్గాలను తీసుకురావాలని భావిస్తోంది. హైదరాబాద్ నగర ప్రజలకు ఇది నిజంగా శుభవార్తే. నగరం మధ్యలో నుంచి వెళ్లే మూసీ నదిని సుందరీకరించాలని శ్రీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ భావిస్తోంది. ఇందుకోసం ఇప్పటికే కన్సల్టెంట్ల నుంచి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ బిడ్లను సైతం ఆహ్వానించింది. మూసీని అందంగా మార్చి దానికి సమాంతరంగా మెట్రో, రోడ్డు సౌకర్యం కల్పిస్తే నగరం అన్నివైపులా అభివృద్ధి చెందుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ఈ క్రమంలోనే మూసీ నదీ కారిడార్ వెంట రోడ్ కమ్ మెట్రో రైలు మార్గం నిర్మించాలని యోచిస్తోంది. నది వెంట మెట్రో రైలు నిర్మాణానికి 9,000 రూపాయలు కోట్ల వరకు వ్యయమవుతుందని ప్రాథమికంగా మెట్రో రైలు అధికారులు అంచనా వేశారు. వెస్ట్ హైదరాబాద్లోని నార్సింగి వద్ద ఓఆర్ఆర్ నుంచి మొదలు బాపూఘాట్, హైకోర్టు, చాదర్ఘాట్, నాగోలు మీదుగా ఈస్ట్ హైదరాబాద్లోని ఓఆర్ఆర్ వరకు Musi River ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రతిపాదిస్తున్నారు. హైదరాబాద్లో మూసీ పొడవు దాదాపు 55 కిలోమీటర్లు ఉంటే అందులో 25 కిలోమీటర్ల వరకు భూమార్గంలో వెళ్లేందుకు అవకాశముంది. హైదరాబాద్ చుట్టూ ఉన్న ఓఆర్ఆర్ ఒకవైపు నుంచి రెండోవైపు రావాలంటే దాదాపు 80 కిలోమీటర్లు ప్రయాణించాలి. అదే నగరం లోపలి నుంచే రెండు పాయింట్లను కలిపితే ప్రయాణ దూరం, సమయం బాగా తగ్గుతుంది. ఈ క్రమంలోనే మూసీకి సమాంతరంగా రోడ్డు, మెట్రో తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. మూసీ వెంట రహదారి, మెట్రో మాత్రమే కాదు, బోటింగ్ సదుపాయం కూడా కల్పించాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తోంది. మూసీ నదిలో ఎల్లవేళలా నీరు ఉండేలా చేసి నగర ప్రజలకు బోటు ప్రయాణం నగరవాసులకు అందుబాటులోకి తీసుకురావాలని ఆలోచిస్తున్నట్లు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఇటీవల తెలిపారు. ఇందుకోసం కృష్ణా, గోదావరి జలాలను జంట జలాశయాలకు తరలించి అక్కడి నుంచి మూసీలోకి నీటిని వదులుతారు. మూసీ నదిలో నీరు శుభ్రంగా ఉండేలా జంట జలాశయాలను నుంచి ఎప్పటికప్పుడు నీరు వదిలేలా ప్లాన్ చేస్తున్నారు. ఇందులో టూరిజం బోటింగ్తో పాటు రవాణాను ప్రోత్సహించాలని భావిస్తోంది.